హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వస్తే నిన్నటి ఎపిసోడ్లోకి వచ్చి విష్ణుప్రియ వచ్చేసి ఓటు అపీల్ చేసుకుందండి. అయితే నేను ఫస్ట్ అయితే గేమ్ చూసి నాకు షాక్ అనమాట. ఫస్ట్ రోహిణి అనుకున్నాను, అంటే విష్ణుప్రియ ఎలా అయింది అనుకున్నాను. ఎందుకంటే అది అంటే నేను ఇలా మనం తెలుసు కదా ఎపిసోడ్స్ ఫోన్లో ఎందులో చూస్తామో ఆ యాప్లో చూసినప్పుడు నేను అలా అనుకున్నాను అనమాట విష్ణుప్రియ ఫోటో చూసి. కానీ సెకండ్ గేమ్లో తను విన్ అయిందనమాట, అందుకని తనకు ఓటు అపీల్ ఛాన్స్ వచ్చింది. అయితే ఇంకా గేమ్ పరంగా చూస్తేనేమో ఫస్ట్ ఉదయం వచ్చేసి Nabeel, next Vishnupriya, next Nikhil వచ్చి ముచ్చట్లు పెట్టుకుంటున్నారండి. ముచ్చట్లు పెట్టుకుంటున్నప్పుడు గౌతమ్ మాట్లాడేది ఏందో డైలాగులు చెప్పినట్లు అలా ఉంటుంది తన అంటే నిఖిల్ అంటాడు, దానికి అది విష్ణుప్రియ అంటుందన్నమాట. దానికి నిఖిల్ వచ్చేసి తనకి బయటకి ఎలా పోర్ట్రేట్, బయటకి ఎలా మాట్లాడాలో తెలుసు, ఎలా మాట్లాడితే ఎలా వెళ్తుందో తెలుసు అన్నట్లు మాట్లాడుతున్నాడు నిఖిల్. నెక్స్ట్ వచ్చేసి సోలో గేమ్ అంటే అది సొల్లులాగా ఉందన్నట్లు అనిపించి అని అంటున్నారు బయట వాళ్ళు అన్నట్లు విష్ణుప్రియ అంటుందన్నమాట. నాకైతే అది తన గేము మరి వేస్ట్ గేమ్ ఏమో. గౌతమ్ గేమ్ అయితే సూపర్ ఉందండి. గౌతమ్ గేమ్ అయితే బాగానే ఉంది. నేను సపోర్ట్ చేయడం అనేది కాదు, చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి గేమ్స్ అనేవి పెట్టారండి. గేమ్స్ ఓటాపీల కోసం వచ్చేసి ఒక గేమ్ పెట్టారు ఫస్ట్లో. ఆ గేమ్లో సూపర్ ఆడారండి రోహిణి కానీ, నెక్స్ట్ అవినాష్ కూడా బాగా ఆడాడు. నెక్స్ట్ వచ్చేసి నబీల్ బాగానే ఆడాడు, పర్వాలేదు. నిఖిల్ కంటే గౌతమ్ బాగా ఆడాడు ఈ గేమ్లో వచ్చేసి. అసలు తను కింద పడిపోతే అక్కడ అవినాష్ వచ్చేసి లేరా స్వామి నువ్వు లేవవేంటి అంతే పడుకొని ఉండిపోతావు అన్నట్లు మాట్లాడారనమాట. అంటే అంత స్ట్రాంగ్గా ఆడాడు తనైతే. గేమ్ పరంగా వచ్చి చాలా బాగా ఆడారు. రోహిణి కూడా చాలా బాగా ఆడింది. ఇంకా చివరికి అవినాష్ రోహిణి వచ్చినప్పుడు ఏమైందంటే అవినాష్ రోహిణికి ఇచ్చేసాడనమాట. ఇంకా దాంతో రోహిణి కొంచెం ఎమోషనల్ అయింది, నీ హ్యాండ్ కొంచెం బాగాలేదు కదే అన్నట్లు ఇచ్చేసాడనమాట. వీళ్ళు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటారు అనుకుంటారు కానీ వీళ్ళు రోహిణి అవినాష్ ఆడుతున్నారని వీళ్ళ గ్రూప్ గేమ్, వీళ్ళు అసలు గ్రూప్ గేమ్ అంతగా కానీ ఎఫెక్ట్స్ బాగా పెడుతున్నారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక గేమ్ పెట్టారు. అందులో సంచాలక విషయం కొంచెం రాంగ్గా చేసేసరికి ఫస్ట్ ప్రేరణ అనుకున్నారు, తర్వాత విష్ణుప్రియ విన్ అయిందనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అసలు బిగ్ బాస్ చేసిన తప్పేందంటే ఈ రెండు గేమ్స్ ఎందుకు పెట్టారు నాకు అర్థం అవ్వలేదు. డిజర్వ్ వన్ డిజర్వ్ అని మళ్ళీ హౌస్ మేట్స్ని అడిగారు అనమాట. ఆ రెండు గేమ్స్లో విన్ అయిన వాళ్ళని వాళ్ళిద్దరిలో నుంచి మళ్ళీ హౌస్ మేట్స్లో అడిగారు. అసలు గేమ్స్ పెట్టకుండా అదే డైరెక్ట్గా చేస్తే పోయేది కదా అనిపించింది నాకైతే. మరి మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే ఇద్దరు అన్డిజర్వ్ అనేసరికి ఒక అవినాష్ మాత్రమే పాపం రోహిణికి ఇచ్చాడు. నేను ఇక్కడ గౌతమ్ nabeel కూడా ఇస్తారు రోహిణికి అనుకున్నాను, ఎందుకంటే తను గేమ్ పరంగా సూపర్ ఆడిందండి. అవి అక్కడ విష్ణుప్రియ కంటే తను ఎఫెక్ట్ బాగుంది ఫిజికల్ గేమ్లో, చాలా కష్టపడి ఆడింది. అలాంటి అమ్మాయికి అంటే రోహిణికి ఇవ్వకుండా విష్ణుప్రియకి ఇవ్వడం, గౌతమ్ nabeel వీళ్ళు ఎలా ఇస్తారు, సపోర్ట్ చేస్తారు నిఖిల్ ప్రేరణ, ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళతో కలిసి ఉందని బట్టి అది కామన్. కానీ వాళ్ళు ఇవ్వడం అనేది కొంచెం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. మొత్తానికైతే విష్ణుప్రియ అక్కడ ఓటాపీలు తను లేడీ విన్నర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పిందనమాట. అది ఫస్ట్ నేను కూడా అదే అనుకున్నానండి, విష్ణుప్రియ విన్నర్ అయిద్ది అనుకున్నాను. తర్వాత ఎప్పుడైతే పృథ్వీతో పులిహోర కలపడం ప్రారంభించి అప్పటి నుంచి తన గేమ్ పోయిందనమాట. తర్వాత ఎఫెక్ట్ కొన్ని గేమ్స్లో సూపర్గా ఆడుతుంది, అందులో ఒప్పుకోవచ్చు. కానీ మొత్తం గేమే కాదు కదండి, కొంచెం బిహేవియర్ కూడా బాగుండాలని. అంటే తను నిజంగానే ఫీల్ అయ్యి ఉన్నా కూడా మరి ప్రతిదీ కప్పులు కడగడం ఇవన్నీ జనానికి నచ్చలేదనమాట చూసే వాళ్ళకి. అదే అలా అని నేను అనుకుంటున్నాను, ఇది నా ఒపీనియన్ మాత్రమే, తేజలాగా చెప్తున్నాను అనుకోవద్దండి. ఇంకా మొత్తానికైతే అలా జరిగిపోయింది. తను ఓటు పాపం సపోర్ట్ అడిగింది, అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు ఇప్పటి వరకు ఉన్నందుకు thanks అని చెప్పిందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యాండ్ వాళ్ళు వచ్చేసారు. అక్కడ కూడా నిఖిల్ని ఇక్కడ గౌతమ్ని వచ్చేసి ఇద్దరు కలిసిపోండి అన్నట్లు మాట్లాడారు. మదర్ గురించి ఒక సాంగ్ పాడారు. ఇక్కడ కూడా కొంచెం విష్ణుప్రియ ఎక్కువ పృథ్వీని గుర్తు చేసుకుందేమో అనిపించింది సాంగ్ దగ్గర. ఇదే జనానికి నచ్చట్లేదు అనమాట. తనకి ఎమోషనల్స్ ఉండొచ్చు కానీ అది పబ్లిక్గా చూపించడం అనేది జనాలు నచ్చట్లేదు అనమాట. లేకపోతే తను విన్నర్ అయ్యే అవకాశం అసలు ఇప్పుడు టాప్ 5లో కూడా వెళ్తుందో లేదో అన్న డౌట్ అనమాట. మొత్తానికి ఈ ఎపిసోడ్లో అయితే అవినాష్ వచ్చేసి రోహిణికి సపోర్ట్ నిలిచాడు. ఇంకా రాంగ్ సంచాలక్ అని ఆడే ఆ పాయింట్ తేకుండా ఉంటే బాగుండేది, అదే రోహిణి కూడా అన్నదనమాట. ఆ పాయింట్ తేకుండా ఉండేదంటే సారీ చెప్పాను కదండి, సారీ అని కాదు అంటే అందరూ కూడా ఒకే మాట అన్నారు, మేము అది కన్సిడర్ చేయలేదు, సంచాలకు తను రైట్ అన్నట్టు చెప్పారనమాట. అది కూడా పాయింట్ బాగుంది. అవినాష్ సపోర్ట్ చేయడం రోహిణి కూడా చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మదర్ సాంగ్ కూడా చాలా బాగా పాడారండి, ఈ విషయం చెప్పుకోవాలి. అప్పుడు పాపం విష్ణు ఎమోషనల్ అదే అది మాత్రం క్లియర్గా తను ఓను అది అందులో వంక పెట్టడానికి లేదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.